హాయ్ అండి, అందరూ బాగున్నారండి. ఇవాళ పొద్దున్న లేచి నుంచి కూడానే వర్షం అలా కురుస్తూనే ఉందండి. వర్షం వచ్చేస్తుంది కదా, గమ్మున పనులన్నీ చేసుకుందాం అనుకుని మా ఆవిడ నేను పొద్దున్నే లేచి వచ్చేసామండి. ఈ రోజు అయితే తొందరగానే మేము తొందరగా వచ్చినందుకు ఏమండి, ఈరోజు ఏమో కరెంటు తీసేసాడండి. వర్షం వచ్చేస్తుంది కదండి బాగానే, గాలి వర్షమనండి, కరెంట్ ఒకటి తీసేసాడండి. చట్నీ అయితే మాత్రం మేము పొద్దున్నే రాగానే గ్రైండర్లో వేసుకుంటామండి. ఎప్పుడు చట్నీ అప్పుడే ఆడుకుంటామండి, ఎప్పుడు గిన్నె అప్పుడే ఆడ తీసుకుంటాము. కరెంట్ వస్తుందిలే అని చెప్పి బజ్జీలు వేస్తుందండి మా ఆవిడ. కోత పిండి వేస్తుంటే మాత్రం ఓ పెద్ద పెద్ద బజ్జీలు అయిపోతున్నాయండి, ఉబ్బిపోతున్నాయి బాగా బజ్జీలు గుల్లగుల్లగానే. ఈరోజు బజ్జీలు అయితే మాత్రం చాలా బాగున్నాయండి. చూడటానికి అయితే మాత్రం చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా చూసామండి, ఇవాళ చాలా బాగా రుచిగా ఉన్నాయండి. ఇవాళ అయితే గుల్లగుల్లగానే రోజులాగా చేసుకున్నామండి. కాకపోతే పైన వర్షం అండి. ఈరోజేమో మూడు చట్నీలు చేసిందండి మా ఆవిడైతే. ఎప్పుడు ఇలాగా దబ్బగా చట్నీ చేస్తుందండి. దాని సాయమేమో ఇప్పుడు గుల్లి చట్నీ చేయలేదండి. గుల్ల చట్నీ కూడా బాగా చేసిందండి ఈరోజు. గుల్లి చట్నీ చేసింది కదా అనుకునండి, ఒక రెండు ఇడ్లీలు తీసుకుని ప్లేట్లో వేసుకుని అబ్బా తిన్నానండి. మరి గుల్లి చట్నీ వేసుకుని రెండు ఇడ్లీలు తింటే మాత్రం చాలా బాగున్నాయండి. అబ్బబ్బా భలేగా ఉన్నాయండి. ఇడ్లీలోకి ఎలాగ ఉన్నాయంటే గారెలు కూడా ఒక టేస్ట్ చేశానండి. అబ్బా గారెలు అంటే గారెలు అండి. చట్నీ మహిమ ఏటో కానండి మరి ఇవాళ చాలా బాగున్నాయండి. మరి గారెలు తిన్న తర్వాత ఊరుకుంటానేటండి, వెంటనే ఒక బజ్జీ తీసుకుని నోట్లో పెట్టేసుకున్నానండి. అవి భలేగా ఉన్నాయండి, గుల్ల గుల్లగా ఉన్నాయేమో కానీ చాలా టేస్ట్ వచ్చేసిందండి ఇవాళ అయితే మాత్రం. అలాగే ఇవాళ పూరీల గురించి కూడా చెప్పాలండి. రోజు హడావుడిగా చేసేస్తున్నానేమో, ఇవాళ పూరీ పిండి అయితే మాత్రం చాలా బాగా చేశానండి ఇవాళ అయితేని. పైన వర్షం వచ్చేస్తుంది కదా అని పూరీ పిండి కూడా తక్కువ కలిపానండి. తక్కువ కలిపిన గురించి అండి ఇవాళ మాత్రం పూ ఎవరు వచ్చినా పూరీలు అడుగుతున్నారండి జనం అందరూ. మా ఆవిడనేమో పూరీ పూరి అని అడుగుతుంటే మా అబ్బాయి ఏమో చేయలేకపోతున్నాడండి అక్కడ ఉండి. ఎవరు వచ్చినా పూరీలు అడుగుతున్నారండి. మన దగ్గర ఉన్నాయి మానేసి ఏది లేకపోతే అది అడుగుతారండి జనం. ఒక ఐదు నిమిషాలు కూడా వెయిటింగ్ చేయరండి. ఇడ్లీ లేకపోతే ఇడ్లీ, బజ్జీ లేకపోతే బజ్జీ, పూరీ లేకపోతే పూరి. అక్కడ బజ్జీలు ఉన్నాయి, ఇడ్లీలు ఉన్నాయి, గారెలు ఉన్నాయండి. అవి అడిగితే మానేసి పూరీలు బాగున్నాయని చెప్పి పూరీలే అడుగుతున్నారండి జనం. పూరీ పిండి బాగా కలిపానని చెప్పి మా అబ్బాయి చాలా స్పీడ్గా పెద్ద పెద్ద పూరీలు చేసేస్తున్నాడండి ఇవాళ బాగున్నదని చెప్పి. రోజు చిన్న చిన్నవి చేసేవాడండి, ఇవాళ పెద్ద పెద్ద చేసేస్తున్నాడండి. పది రూపాయలకినేమో పెద్ద పెద్ద పూరీలు వస్తున్నాయండి. జనం ప్రత్యేకించి పూరీలే అడుగుతున్నారండి. ఇవాళ పూరీలతో వెళ్ళిపోయిందండి మన వ్యాపారం అంతానండి. మరి ఉంటానండి మరి.